నారాయణఖేడ్ మండలం మాజీ జెడ్పీటీసీ రాథోడ్ లక్ష్మీబాయి రవీందర్ నాయక్ ఆధ్వర్యంలో లంబాడాలను ఎస్టీ జాబితా నుండి తొలగించవద్దని బుధవారం నారాయణఖేడ్ నియోజకవర్గంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాజీ ఎంపీ సోయం బాబురావు, తేళ్లం వెంకట్రావు, కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు, నాయకులు లంబాడాలను ఎస్టీ జాబితా నుండి తొలగించాలని సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారని, ఈ పిటిషన్పై సుప్రీంకోర్టు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నోటీసులు కూడా జారీ చేసిందని, వారిని కాంగ్రెస్ పార్టీ నుండి వెంటనే సస్పెండ్ చేయాలని కోరారు. ఈ సందర్భంగా వారి చిత్రపటాలకు చెప్పుల దండలు వేసి గాడిదలపై ఊరేగించి దిష్టిబొమ్మలు దగ్ధం చేశారు. లంబాడాలను రాజ్యాంగబద్ధంగా ఎస్టీ జాబితాలో చేర్చారు, కానీ కాంగ్రెస్ నాయకులు, ప్రభుత్వం లంబాడాలను ఎస్టీ జాబితాల నుండి తొలగించి వారికి తీవ్ర అన్యాయం చేయాలని చూస్తున్నారని పేర్కొన్నారు. స్థానిక MLA doctor Patlolla Sanjeeva Reddy, Zaheerabad parliament MP Suresh Kumar Shetkar ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి లంబాడాల పక్షాన పోరాడవలసిందిగా కోరారు. లంబాడాల రిజర్వేషన్లను తొలగించిన ఎడల తీవ్ర అన్యాయానికి లోనవుతారని, 70 మంది ఎమ్మెల్యేలను, 8 మంది ఎంపీలను గెలుపోటములపై ప్రభావం చేసే సత్తా లంబాడాలకు కలదని అన్నారు. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో 12 లక్షల పైచీలకు జనాభా లంబాడా గిరిజనులది ఉందని పేర్కొన్నారు. వెంటనే వారి పిటిషన్ వెనక్కి తీసుకుని లంబాడాలకు న్యాయం చేయవలసిందిగా కోరారు. లేదంటే రాష్ట్రంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు, ధర్నాలు, రాస్తారోకోలు నిర్వహిస్తామని హెచ్చరించారు. కార్యక్రమంలో మాజీ సర్పంచ్ రవి నాయక్, మాజీ సర్పంచ్ శంకర్ నాయక్, రాజు నాయక్, సర్దార్ నాయక్, రాజు నాయక్, మాజీ సర్పంచ్ సంతోష్ నాయక్, శ్రీకాంత్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
Soyam Bapurao down down, Soyam Bapurao down down, Tellam Venkatrao down down, Tellam Venkatrao down down, Tellam Venkatrao down down. ఖబర్దార్ ఖబర్దార్, సోయం బాపురావు ఖబర్దార్.